ఏదైతే కూకుడపల్లికి సంబంధించినటువంటి జనం బాట పర్యటనలో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ప్రజా సమస్యలను చేస్తూ యావత్ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఉమ్మడిపల్లి జిల్లాలన్నీ కూడా పర్యటించి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రావడంతో గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు రేపు ప్రభావితం అవుతాయనేటువంటి దాంతో మేము ఈ గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి యాత్ర చెప్పడం జరిగింది తెలంగాణ జాగృతి యొక్క ఉద్దేశం కూడా వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేయడం కానీ ఒక నాయకుడిని టార్గెట్ చేయడం అనేటువంటి జనం బాట యొక్క ఉద్దేశమే కాదు అక్కడ ఉన్నటువంటి సమస్యలు పతకపోయి ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలను అడ్రస్ చేయడం మాత్రమే తెలంగాణ జాగృతి ఉద్దేశంగా పెట్టుకుని జనం బాట ద్వారా ఈ యొక్క యాత్రను శ్రీకారం చుట్టూ మేము ముందు పోతున్నాం అందులో భాగంగా కుక్కడపల్లి నియోజకవర్గంలో ఏవైతే సమస్యలు అక్కడ జటిలంగా ఉండి ప్రజలు పీడించబడుతున్నారో ఆ సమస్యలు కవిత గారు నిన్న అడ్రస్ చేసి ఏదైతే స్కూల్ సంబంధించినటువంటి సమస్య అయితే ఏదైతే ఉందో వాటర్ సంబంధించినటువంటి అక్కడికి వస్తే కూడా కనీసం పక్కా బిల్డింగ్ అనేటువంటి లేకుండా ఆ యొక్క స్కూల్ సంబంధించినటువంటి నడిపిస్తా ఉన్నారు అదే విధంగా ఏదైతే అక్కడ ఉండబడేటువంటి హాస్పిటల్లో కూడా కనీసం మహిళల్లో వచ్చి అక్కడ ప్రసూతికి సంబంధించినటువంటి దాంట్లో ఆ ట్రాఫిక్ తో నరకం అనుభవిస్తున్నారు ఒక మహిళ కూడా ఇటీవల కాలంలో మరణించింది పదేళ్ళు అధికారంలో ఉన్నారు మూడు దఫాలుగా నువ్వు శాసనసభ్యునిగా ఉన్నావు శాసన సభ్యులుగా ఉండి వంద పడకలాస్ పెట్టి నీ యొక్క కుక్కడపల్లి నియోజకవర్గాన్ని తీసుకురావాలనేటువంటి చౌటవు నువ్వు అనేటువంటి విషయాన్ని ఇలా మర్చిపోయి కవిత మీద మాట్లాడుతున్నావు ప్రేరాపనకు ఒడిగడుతున్నావు అంటే కబర్దార్ కృష్ణారావు అని చెప్పేసి తెలంగాణ జాగృతి మిమ్మల్ని హెచ్చరిస్తుంది ఇలా కుగడపల్లి సంబంధించినటువంటి నియోజకవర్గంలో చుట్టూ ఉండబడేటువంటి భూములన్నీ కూడా కబ్జాలు చేసినాం ఇలా చెరువులను కబ్జా చేసినావు కుంటలను కబ్జా చేసినావు ఈ రోజు ఐడ్రా పేరు మీద ఐడ్రా ఒకరు రంగప్రవేశం ప్రవేశం చేసి వాటి అన్నింటినీ చేస్తే నువ్వు లోపాయకర ఒప్పందంలో భాగంగా గత టీడీపీ ప్రభుత్వం నుంచి వచ్చి నాడు టీడీపీకి ద్రోహం చేసినాం ఈ ప్రాంతంలో పోటీ చేసినటువంటి నందమూరి హరికృష్ణ బిడ్డ సుహాసిని పోటీ చేస్తే ఆమె కూడా కుట్రపూరితంగా ఓడించి ఆ కుటుంబానికి కూడా ఆ రోజున ద్రోహం చేసినాం ఇలా టీడీపీ కుటుంబానికి కూడా దూరం ద్రోహం చేసి బీఆర్ఎస్ లో వచ్చి లోపాయకారికంగా రేవంత్ రెడ్డి బూట్లు నాకున్నటువంటి సన్నాసి విను ఈ రోజు కవిత గురించి మాట్లాడేటువంటి వాదనైనవా నీ భాష ఏంది నీ మగుడు అని చెప్పేసి మాట్లాడుతావు నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే తెలంగాణ సమాజం చూసుకుంటూ ఉంటుందా తెలంగాణ జాగృతికి ఒక చరిత్ర ఉన్నది నీలాగా కుక్కలాగా మురిగేటువంటి కుక్కల నోర్లు మూపించిన చరిత్ర మాది గతంలో ఎవడో మల్ల మల్లన్న అనేటువంటి మాట్లాడితే కూడా తెలంగాణ జాగృతి సైన్స్ ప్రతిఘటించింది కబర్దార్ కృష్ణరావు అని చెప్పేసి హెచ్చరిస్తానా నీ యొక్క పాపాల చిట్ట నీ కబ్జాల చిట్ట ప్రతిదీ కూడా తెలంగాణ జాగృతి ఖచ్చితంగా అతి త్వరలో తీసుకొస్తాం కుక్కట్పల్లి సంబంధించినటువంటి నగరంలో తెలంగాణ జాగృతిని పాపాల చిట్టతోని అవసరమైతే ప్రజా దర్బారు పెడతానికి కూడా సిద్ధపడదాం బిడ్డ అని చెప్పేసి కృష్ణారావు హెచ్చరించడం జరుగుతుంది అదే విధంగా మీరు హాస్పిటల్ గురించి అడిగితే సమాధానం చెప్పరు నీ బిడ్డను లేకపోతే నీ ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచుల్లో మరి అట్లాంటి హాస్పిటల్ తోలుతావా తోలి నీ ప్రస్తుతిని చెప్పించగలుగుతావా ఇలా సమాధానం చెప్పాలి అడిగిన ప్రశ్నలకు సమాధానం లేకుండా రాత్రి దాగి హ్యాంగ్ ఓవర్ అయి మాట్లాడినట్టుగా తెల్లారు లేచి వచ్చే కవిత మీద పిచ్చి కుక్కలాగా మొరుగుతే తెలంగాణ సమాజం అన్ని కూడా గ్రహిస్తాను కృష్ణారావు అని చెప్పేసి ఈ సందర్భంలో తెలియజేస్తాను ఇవాళ కుక్కడిపల్లి ప్రాంతంలో నువ్వు వలస వచ్చిన తర్వాత అట్టాల కంపెనీలో పనిచేసినటువంటి అడ్రస్ అడ్రస్ లేని విధవు నువ్వు అట్టాల కంపెనీలో పనిచేసినటువంటి నువ్వు ఇలా నోట్ల కట్లకు అధిపతి ఎట్లయిన ఇంత కోటి నువ్వు ఇలా సమాధానం చెప్పాలి నీ మిత్రుడు పక్కకున్నటువంటి గాంధీ కూడా అనేక ఆరోపణలు చేస్తా ఉన్నాడు సిట్టింగ్ జడ్జితో నీ పైన విచారణ జరిపించాలని అంటే ఏదో పైకి మాత్రమే జరిపిస్తే దానికి సిద్ధపడతా అని చెప్పేసి ప్రేదారోపణ కోరుతున్నావు కానీ నీవు చేసినటువంటి అక్రమాల చిట్ట అంతా ఇంత కాదు ప్రజా దర్పారు పెట్టి దీన్ని ఖచ్చితంగా మేము ప్రజల్లోకి తీసుకుపోతాం ఇలా ఓల్డ్ పోయిన పేరులో ఉండబడిన నాలా కబ్జా చేసి మాధవరం ఎస్టేట్ పేరు మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది నిజామా కాదా ఇలా తెలంగాణ ప్రజలకు కానీ కుక్కడపల్లి నగర ప్రజలకు సమాధానం చెప్పాలి కృష్ణారావు సమాధానం చెప్పగలుగుతావా నిరూపించాలి ఆధారాలతో నిరూపించడానికి తెలంగాణ సిద్ధంగా ఉన్నది మరి ఎక్కడికి చర్చ కోసావు కృష్ణారావు నువ్వు సమాధానం చెప్పాలి ఇలా ఫిరోజ్గూడ శివార్లో ఫిరోజ్గూడ శివార్లో సర్వే నెంబర్ అరవై ఎనిమిది దాంట్లో జేహెచ్ఎంసి ద్వారా ఓఆర్సీ తీసుకున్నటువంటి ఒక రైతు బిడ్డ ఎవరైతే యాదగిరి గౌడ్ గారు ఉంటే తనను నీ యొక్క రవీందర్ రవీందర్తో కలిసి బెదిరించి తనను డబుల్ డిమాండ్ చేస్తే పరిస్థితుల్లో ఉంటే ఆ భూమిని పద్దెనిమిది గుంటల భూమిని ఆక్రమించుకున్న సన్నాసి నువ్వు పేదలను పట్టిపీడిస్తున్నటువంటి దుర్మార్గుని నువ్వు ఇలా శుద్ధ పూజలు లెక్క నువ్వు మాట్లాడితే తెలంగాణ సమాజం చూస్తూ ఉంటుందా ఒకసారి ఆన్సర్ చేయాలి ఇలా చుట్టుపక్కల కుక్కడపల్లి చుట్టుపక్కల జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్స్ హైవే కన్స్ట్రక్షన్స్ కానీ బిల్డర్లందరినీ కూడా అనేక రకాలుగా ప్రలోభ పెట్టి ఒక రకంగా జోలే బట్టి అడ్డుకుంటున్నావు జోలే బట్టి వసూలు చేస్తున్నావు వసూలుకి పాల్పడుతున్నావు రేవంత్ రెడ్డికి ఆ కమిషన్ పంపిస్తున్నావు కాబట్టి నీ పైన ఎన్ని అక్రమాలు చేసినా గానీ చర్యలు లేవు అని అంటే నీ పాత స్నేహితులతో నువ్వు అండగా అవుతున్నట్టు విషయం అని చెప్పేసి చెప్తున్నా ఇలా ఎవరితో పెట్టుకున్నావు కృష్ణారావు ఈ ప్రాంత అస్తిత్వాన్ని ఈ ప్రాంత పండుగలు పాశాస్తే ఒక తెలంగాణ బతుకమ్మతోని ఈ ప్రాంత బతుకమ్మను విశ్వపీఠం పైన నిలబెట్టినటువంటి ఒక సమ్మక్క సారక లాంటి ఒక శౌర్యంతో ఉన్నటువంటి మహిళతో నిప్పు రవ్వ పెట్టుకున్నావు కవిత నిప్పు రవ్వతోని పెట్టుకున్నావు ఆ నిప్పు రవ్వ నిన్ను రవ్వేస్తుంది నువ్వు ఎక్కడ పోటీ చేసినా తెలంగాణ జాగృతి కార్యకర్తలు నీ వెంటబడి నిన్ను తరిమి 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 నీ యొక్క ఆ ఏదైతే ఓటమి మేము ఖచ్చితంగా మేము భాగస్వామ్యం అవుతామని చెప్పేసి ఇలా కృష్ణారావు గారిని హెచ్చరిస్తూ నువ్వు ఎక్కడ పోటీ కత్త ఖచ్చితంగా మేము మిమ్మల్ని ఓడిస్తానికి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఇంకొకసారి ఆడబిడ్డ మీద కనుక మాట్లాడితే గతంలో మల్లన్నగట్టే గతి మీకు ఖచ్చితంగా పడుతుంది అవసరమైతే మీ ఇక్కడ ఉండటం కూర్చున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ఉద్యమ సైనికులు నీలాగా బీటి బ్యాచ్ ద్వారా రాలే ఇలా ఎవరో బొక్కలేస్తానో ఎవరో ఏదో చూపెడతానో అందలా ఎక్కినటువంటి వ్యక్తులు కాదు ప్రతి ఒక్క బిడ్డ పైన వందల సంఖ్యలో కేసులు ఉన్నాయి నువ్వు ఏ కేసులు పెట్టుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం నీ పైన భౌతిక దాడులు కూడా తప్పవు నువ్వు వెంటనే తక్షణమే గల క్షేమాపణ చెప్పకుంటే కవిత కక్క అని చెప్పేసి కృష్ణారావు గారిని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను జై తెలగ్నం